Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు ఈ 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా 2500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లను అయితే పూర్తి చేసింది. ఇక 2500 రూపాయలకు సంబంధించి మనకు తేదీ కూడా విడుదల చేస్తూ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక వీరికి మాత్రమే పైసలు వస్తాయని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు అయితే వేస్తున్నారు, అలాగే ఎవరికి పైసలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్లకు, మీ బంధువులకు, స్నేహితులకు కూడా చాలామంది ఈ మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి వారందరికీ కూడా వీడియో పక్కనే మనకు షేర్ అని ఉంటుంది, షేర్ చేసేయండి. అలాగే షేర్ చేసిన వెంటనే కూడా మనకు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేయండి. ఇక మన వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు అయితే అందడం జరిగింది ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి. ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక ఏ తేదీ నుంచి అమలు చేస్తున్నారనే విషయానికి వెళ్లే ముందు అంతకంటే ముందుగానే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2500 రూపాయలు విడుదల చేసే కంటే ముందుగానే మనకు మరొక రెండు పథకాలను అయితే అమలు చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనమాట. ఈ 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ద్వారా సంవత్సరానికి 6 సిలిండర్లు అయితే మాత్రమే ఇస్తారండి. ఇక అంతకంటే మీకు ఎక్కువ కావాలంటే మీరు ఈ 500 రూపాయలకైతే తీసుకోలేరు. కేవలం సంవత్సరానికి నెలకు ఒక సిలిండర్ చొప్పున తీసుకున్నా కూడా మనకు 6 నెలలకు 6 సిలిండర్లే వస్తాయి అన్నమాట. ఇక ఇక్కడ 12 నెలలకు 6 సిలిండర్లు అయితే ఇస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ విషయాన్ని కూడా మనకు ఇప్పటికే దరఖాస్తుల ప్రక్రియ కూడా ఆన్లైన్ అయిపోయింది. అలాగే నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి మనకు రేపు జరిగే అసెంబ్లీ సమావేశాలు, రేపు కాదు ఎల్లుండి 8వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతాయి. అందులో కీలక నిర్ణయం అనేది తీసుకుని ఈ పథకానికి సంబంధించి మనకు ఆమోదం అయితే తెలిపి మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. అంటే డబ్బులు అంటే ఈ సిలిండర్లు అనేటివి ఇవ్వబోతుందన్నమాట. 500 రూపాయలకు సంబంధించి కేవలం 6 సిలిండర్లు మాత్రమే ఇస్తారండి సంవత్సరానికి, అంతకంటే ఎక్కువ ఇవ్వరు. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. ఇక ఈ పథకానికి సంబంధించి మనం నిన్నటి రోజున చెప్పుకున్నట్లు ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటేనే మీరు ఈ పథకానికి అర్హులు. ఒకవేళ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే మీకు ఈ పథకం అయితే అమలు కాదు. ఈ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అనేది మీకు ఇవ్వరు. తర్వాత మళ్ళీ కూడా మీకు ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఈ పథకానికి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా 500 రూపాయల గ్యాస్ కోసం చూస్తున్న వారు ఈ విషయాన్ని గమనించాలి. ఎక్కువగా పేద మధ్యతరగతి వారికి మాత్రమే ఈ పథకం అయితే చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను అన్నమాట. ఇది ఈ పథకానికి సంబంధించి మనకు ఈ నెల 16 లేదా 17వ తేదీ నుంచి, అంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా మనకి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండోది చూసుకుంటే మనకు 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనమాట. ఈ 200 యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి మనకు ఎన్నో అనుమానాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రజలందరికీ కూడా ఇంకా చాలామంది ఏంటంటున్నారంటే, మేము అద్దె ఇంట్లో ఉంటున్నాము, మాకు అద్దె ఇంట్లో ఉంటే మాకు 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది ఇవ్వరా అనేసి చాలామంది అడిగారు. ఇక సోషల్ మీడియాలో ఈ విషయం కూడా వైరల్ కూడా అయింది. ఎలాగోలో ప్రభుత్వానికి అయితే వెళ్ళిందనమాట. ఆ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఖచ్చితంగా అద్దె ఇంట్లో ఉన్న వారికి కూడా ఈ 200 యూనిట్ల ఉచిత కరెంటు ఫ్రీగా అనేది ఇస్తాము, మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు, ఖచ్చితంగా మీకు కూడా ఈ 2200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది అందుబాటులోకి ఉంటుందని చెప్పింది. కానీ ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఈ 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది మీకు రావాలంటే మీరు ఇప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి మన హైదరాబాద్లో ఉంటారు, అటువంటి వారికి వర్తించదని నా అభిప్రాయము. ప్రభుత్వం అయితే ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. అద్దెలలో ఉన్నవారికి కూడా ఇస్తామని చెప్పింది. కానీ ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వారికి మాత్రమే ఇస్తారా? పక్క రాష్ట్రాల వాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. మన హైదరాబాద్లోని కొన్ని లక్షల మంది పక్క రాష్ట్రం వాళ్ళు ఉన్నారు. ఇక వారికి వర్తిస్తుందా వర్తించదా అనేది మనకు తెలియాల్సింది. ఖచ్చితంగా అయితే నాకు తెలిసి మనకు మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులకు మాత్రమే వారికి, ఎందుకంటే రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకుంటున్నది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డు ఉన్నవారంటే మన తెలంగాణ వారికి మాత్రమే రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి తెలంగాణలో వారినే పరిగణలోకి తీసుకుని ఏ జిల్లా వారైనా కూడా వారికి అద్దె ఇంట్లో ఉన్నా కూడా ఈ 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది ఇవ్వబోతున్నారన్నమాట. ఇది ప్రభుత్వం అయితే ఇప్పుడు తాజాగా అయితే ఈరోజు సాయంత్రం పూట మనకు వివరణ అయితే ఇచ్చింది. అద్దెలలో ఉన్న వారికి కూడా ఇస్తాము, ఎవరు కూడా మనకు ఆందోళన చెందొద్దని కూడా చెప్పింది. ఇక ఈ రెండు గ్యారంటీ పథకాలను అయితే మనకు మహాలక్ష్మి గ్యారంటీలో పథకాలు అన్నమాట ఇవి. మహాలక్ష్మి గ్యారంటీలో మనకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది. దాని తర్వాత 500కే గ్యాస్ సిలిండర్ అమలవుతుంది. దాని తర్వాత మనకు 200 యూనిట్ల ఉచిత కరెంటు గృహజ్యోతి గ్యారంటీ కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది అమలవుతుంది. తర్వాత మనకు దీంతోపాటు అతి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు తెలంగాణలో 2500 అన్నమాట. ప్రతి నెల కూడా మహిళలకు అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే కూడా 2500 రూపాయలు ఇస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. అదేవిధంగా మనకి 2500 రూపాయల పథకానికి కోసం మహిళలు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారనమాట. ఈ పథకానికి సంబంధించి ఎల్లుండి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా కొన్ని వందల దరఖాస్తులు, అంటే కొన్ని లక్షల, వందలు కాదండి, కొన్ని లక్షల దరఖాస్తులు అయితే ప్రభుత్వానికి అయితే అందాయి. ఈ ప్రక్రియ అంతా కూడా మనకు ఆన్లైన్ ప్రక్రియ కూడా పూర్తి అయితే చేసేసిందనమాట. ఈ ప్రజాపాలన కింద ఏవైతే మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మనకి 2500 రూపాయల పథకానికి సంబంధించి దరఖాస్తులు వచ్చాయో ఆ దరఖాస్తులన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆల్రెడీ ఆన్లైన్ అయితే చేసేసింది. ఇక అర్హులను అయితే ఎంపిక చేయబోతుంది. ఇక అర్హులు ఎంపికైన వెంటనే కూడా ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి ఎంతమంది అర్హులు తేలుతారో అంతమందికి ఎంత డబ్బులు అవుతుంది అంటే బడ్జెట్లో మనకు కేటాయింపులు చేయాలి కాబట్టి అధికారులతో చర్చిస్తున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం అయితే మనకు ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి ఎంతమంది అర్హులు ఉంటారో అంతమంది అర్హుల కోసం నెలకు 2500 రూపాయల చొప్పున లెక్క వేసి మనకు వారికి అందరికీ కూడా పైసలు వేయాలి కాబట్టి మనకు ఆ పైసలు ఇచ్చుటకు మనకు బడ్జెట్లో డబ్బులు అయితే వేస్తారండి, డబ్బులు కేటాయిస్తారు. ఆ కేటాయించినటువంటి డబ్బుల్ని ఏ తేదీ నుంచి అమలు చేస్తామనేది కూడా మన తెలంగాణ ప్రభుత్వం 8వ తారీఖున జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ముందుగా ప్రకటించబోతున్నారు. ఇక అంతకంటే ముందుగానే మనకు 500 గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అమలవుతాయి. అలాగే ఆసరా పెన్షన్ల కోసం కూడా బడ్జెట్లో డబ్బులు అయితే కేటాయించబోతున్నారు. ఇప్పుడు ఆసరా పెన్షన్ల కింద పాత పెన్షన్లు వస్తున్నాయి. ఇక మన తెలంగాణ ప్రభుత్వం చేయూత పింఛన్లను తీసుకొచ్చింది. ఇక ఈ చేయూత పింఛన్ల ద్వారా నెలకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000, ఇక ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా 6000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకు పెంచిన పెన్షన్లకు సంబంధించి కూడా బడ్జెట్లో డబ్బులు అయితే కేటాయించబోతున్నారు. ప్రతి నెల కూడా ఇంటికి మనకు ప్రతి నెల కూడా మొదట్లోనే ఏదైతే ఆ ఏపీలో ఏ విధంగా మొదటి 1వ తారీఖు నుంచి డబ్బులు ఇస్తారో అదేవిధంగా కూడా తెలంగాణలో కూడా అమలు కాబోతుందన్నమాట. ఆ విధంగా చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మొత్తానికి ఈ 2500 రూపాయల పథకం కూడా మనకు ఈ నెల చివరి వారంలో అయితే అమలవుతుందండి. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి కూడా తేదీ అనేది విడుదలవుతుంది. అప్పటి వరకు కూడా మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఇలాంటి మరెన్నో పథకాలను ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం తీసుకొస్తూ ఉంటాను.